హలో నమస్తే అండి. ఈరోజు నల్లపూసలు చూపించేస్తున్నాను చూడండి ఎలా ఉన్నాయో. ఇవైతే ఇలా ఉన్నాయండి నల్లపూసలు, కనిపిస్తున్నాయి కదా, చాలా బాగున్నాయి. కొంచెం బీడ్స్ లాగా వచ్చి నల్లపూసలతో వచ్చింది. ఇదైతే ఒక గుండులాగా వచ్చి పైన నల్లపూసలు వచ్చేసాయి. ఇంకొక మోడల్ అండి, మంగళసూత్రం అంటారు కదా, అలా వచ్చేసాయండి. చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే కామెంట్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కావాలంటే చూడండి. వాట్సాప్ నెంబరు కావాలంటే చూడండి. ఎవరికైనా కొరియర్ చేస్తాము, ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి మేము. చాలా బాగుంటాయండి చూడటానికి నల్లపూసలు. ఇవన్నీ కొత్త కొత్త మోడల్స్ అండి, ఈరోజే వచ్చాయండి ఈ స్టాకు. ఈ స్టాక్ వచ్చిందంటే నేను మీకు పెట్టాలని అనుకుంటూ ఉన్నానండి. అందరికీ ఒక విషయం చెప్తా వినండి. మీకు అందరికీ ఒక్కోటి ఒక్కోటి అందరూ మాట్లాడుతూ ఉంటారు ప్రతి ఒక్కటి. ఆడపిల్లలు మాత్రం కంపల్సరీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ రోజుల్లో చాలామంది తెలిసి తెలియక ఏదేదో చేసేస్తూ ఏదేదో జరిగిపోతుంది మాకు ఏదో అవుతుంది అన్నట్టు ఉంటున్నారు ఆడపిల్లలు. ఒకరి గురించి అయితే ఆలోచించకండి. ఆడపిల్లలు కష్టం చేసి నిలబడాలి. కానీ ఈ రోజులను బట్టి ఆడపిల్లలు ఎంత కష్టం చేస్తారో అంతకంటే విలువైనది ఏంటో తెలుసా? మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఆడపిల్లల్ని ప్రతి ఒక్క స్వతంత్రంతో పెంచాలి. కానీ ఆడపిల్లల్ని స్వతంత్రంతో పెంచడం అనేది పెద్ద పనేం కాదండి. కానీ ఆడపిల్లలు చాలా వరకు వీలైనంత వరకు స్వేచ్ఛనివ్వాలి. ఆడపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. అమ్మాయి అంటే చాలా చులకన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అమ్మాయి అనే దాన్ని చులకనతనంగా చూడకండి. వీలైనంత వరకు చులకనతనంగా చూడకండి. ఆడపిల్ల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఆడపిల్ల అంటే అమ్మతనం ఉంటేనే కదండి ఆడపిల్ల అయింది, లేకపోతే ఆడపిల్ల ఎలా అవుతుంది చెప్పండి. వీలైనంత వరకు చాలామంది ఆలోచిస్తూ ఉంటారండి, ఆడపిల్ల చదవకూడదు, ఆడపిల్ల అది చేయకూడదు, ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు. అలా కాదండి. ఆడపిల్ల ప్రతి ఒక్కటి చేయాలి. ఆడపిల్ల ప్రతి ఒక్కటి చేస్తే ఆడపిల్లకు కూడా మా డాడీ మా మమ్మీ ఇలా చేయిస్తున్నారు కాబట్టి నాకు ఫ్రీడమ్ ఇచ్చారు. ఫ్రీడమ్ ఇవ్వాలి, కానీ కొంచెం జాగ్రత్తగా ఆడపిల్లల్ని చూసుకోవాలి. ఈ రోజుల్లో చాలా చాలా జరిగిపోతున్నాయండి ఆడపిల్లలకి. అవి మాత్రం చాలా కనిపెట్టుకొని ఉండండి ఆడపిల్లల్ని. జాగ్రత్త ఆడపిల్లలు, జాగ్రత్త. పిల్లలు ఎక్కడున్నా సరే కొంచెం అమ్మ నాన్న తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. మెయిన్ తల్లిదండ్రుల గురించి ఆలోచించారంటే మీకు అసలు చెప్పనవసరం లేదు. ఎవరైనా ఆడపిల్ల అంటే ఎంత దూరమైనా పోతారు. నిన్న 10th results వచ్చాయండి, చూసారా అందరూ? 10th results వస్తే మా పాప మాత్రం 576 మార్క్స్ తెచ్చుకుంది. మా పాప 576 మార్కులు తెచ్చుకుంది మా పాప. చాలా బాగా గర్వంగా అనిపించింది. జెడ్పీ హై స్కూల్లో ఫస్ట్ వచ్చిందండి మా పాప. అయితే వీలైనంత వరకు అలాగే పిల్లలు బాగా చదవండి, బాగా వీలైనంత వరకు పిల్లలు బాగా చదవండి, బాగా రాసుకోవాలి, చదవడం అన్నీ ఉండాలి. కానీ పిల్లలు జాగ్రత్త, ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండడానికి ట్రై చేయండి. Thank you, bye bye.